PuliKannu WidEye ఛానల్లోకి మిత్రులందరికీ స్వాగతం. రాజకీయ నాయకులు మూడు తరహాలుగా ఉంటారు. విశేషించి ఆధునిక రాజకీయ నాయకులు మూడు తరహాలుగా ఉంటారు. మనకు పంచతంత్రం నీతి కథల్లో మూడు చేపల కథ ఒకటి ఉన్నది. దాదాపు అందరికి తెలిసే ఉంటుంది. ఈ మూడు చేపల కథకి ఈనాటి రాజకీయ నాయకులకి చాలా దగ్గర సంబంధం ఉన్నది. అదేంటో నీకు మనవి చేయాలని చెప్పి ముందుకొచ్చాను. అదేంటంటే ఒక చెరువులో మూడు చేపలు ఉన్నాయి. ఒకటి దీర్ఘదర్శి, రెండు ప్రాప్తకాలజ్ఞుడు. అయితే ఈ చెరువు ఎండిపోయే పరిస్థితి వచ్చినప్పుడు అందులో ఒక చేప దీర్ఘదర్శి, దాని పేరు. అదేంటంటే మిగతా చేపలను పిలిచి మాట్లాడింది. ఈ చెరువు ఎండిపోయే పరిస్థితి వచ్చింది, అతి త్వరలో చెరువు ఎండిపోతుంది, అప్పుడు చేపల వాళ్ళు వచ్చి చేపలు బయటపడి చేపలన్నీ పట్టుకుంటారు, తీసుకుపోతారు, మనకు మృత్యువు సంభవిస్తుంది. కాబట్టి మనం ఈ చెరువు నుంచి, ఈ చెరువుకున్న వాగులో నుంచి వేరే పెద్ద సరస్సుకి లేకపోతే సముద్రంలోకి వెళ్ళిపోదాం అని చెప్తే, ఆయన ఇట్లాగే అంటాంలే, ఏం కాదులే, ఉందాంలే అని చెప్పి చేపలన్నీ అనుకుంటాయి. కానీ ఈ దీర్ఘదర్శి అయినటువంటి ఈ చేప ముందుగానే విషయాన్ని తెలుసుకొని అది ఏం చేసిందంటే ఒక వాగు ద్వారా, నది మార్గం ద్వారా బయటకు వెళ్ళిపోయింది. ఆ తర్వాత చెరువు నిజంగానే ఎండిపోయే పరిస్థితి వచ్చింది. వచ్చినప్పుడు ప్రాప్తకాలజ్ఞుడు అనే ఈ రెండో చేప ప్రాప్తకాలజ్ఞతను ప్రదర్శించింది. అంటే ఆ సందర్భంలో ఏం చేయాలో తక్షణం నిర్ణయం తీసుకొని, ఓహో నిజంగానే చెరువు ఎండిపోతుంది కాబట్టి మనం తక్షణం వెళ్ళిపోవాలని చెప్పి గబగబా తొందరపడి ఆ చేప వెళ్ళిపోయి ప్రాణాలు దక్కించుకుంది. ఇంకా మూడో చేప దీర్ఘసూత్రుడు, ఏం కాదులే ఏం కాదులే అని బద్దకించి భవిష్యత్తు ఏంటో తెలుసుకోకుండా అది అట్లాగే ఉండిపోయింది. ఈ లోపల చెరువు ఎండిపోయింది, చేపల వాళ్ళు వచ్చారు, పట్టుకున్నారు, పోయారు, చేప అంతరించింది. సరిగ్గా ఆధునిక ప్రజాస్వామ్యంలో భారతదేశంలో నాయకులు, రాజకీయ నాయకులు ఈ మూడు తరహాల్లో మనకు కనిపిస్తారు. ఒకళ్ళు దీర్ఘదర్శి నాయకులు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే తాము ఉన్నటువంటి పార్టీ ఏంటి, దాని సిద్ధాంతం ఏంటి, ప్రజాస్వామ్యంలో ఏమేమి మార్పులు జరగబోతున్నాయి, ఏ పార్టీలకి అభివృద్ధి పదవిలో పోతాయి, ఏ పార్టీలో ఉంటే ప్రజలకు మేలు జరుగుతుంది, నాకు మేలు, ముందుగా నాకు మేలు జరుగుతుంది అని చెప్పి దీర్ఘదర్శిత్వంతో ఊహించి చాలా ముందుగానే పార్టీ మారి అవతల పార్టీలోకి వెళ్ళిపోయి ఆ పార్టీ ప్రాస్పరస్లోకి రాగానే ఆ పార్టీలో పదవులు సంపాదించేవాళ్ళు. అంటే చాలా ముందుగా ఊహించేటటువంటి వాళ్ళు కొంతమంది నాయకులు ఉంటారు. వీళ్ళని దీర్ఘదర్శి నాయకులు అని అనొచ్చు అనమాట. అయితే ఇంకా రెండో తరహాలు వాళ్ళు ఉంటారు. వీళ్ళకి కొంత ప్రాప్తకాలజ్ఞత ఉంటుంది. అంటే అప్పటిదాకా ఉన్నా కానీ, పార్టీలో ఉన్నా కానీ ప్రాప్తకాలజ్ఞత అంటే ఆ కాలానికి సరిపోయేటటువంటి ఆలోచన చేసి, ఓహో మనకి మారాల్సిన కాలం దగ్గరకు వచ్చేసింది, అంటే ఈ పార్టీలో ఉంటే మనకి ఏ భవిష్యత్తు ఉండదు, దీనివల్ల మనకి ఉపయోగం ఉండదు, కాబట్టి ఈ సందర్భంలో పార్టీ మారి అవతల పార్టీలోకి వెళ్ళిపోతే అక్కడ ఆ పార్టీ పరిస్థితి బాగా ఉంటుంది, రాబోయే ఎన్నికల్లో అక్కడ గెలిచే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, రాబోయే ఎన్నికల తర్వాత అది అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది, కాబట్టి అక్కడ అధికారంలోకి పోవచ్చు, అక్కడ పదవులు సంపాదించుకోవచ్చు అని చెప్పి ప్రాప్త కాలజ్ఞతను ప్రదర్శించి పార్టీ మారి అవతలకి వెళ్ళిపోయి అభివృద్ధి చెందేవాళ్ళు ఉంటారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో కూడా చివరి నిమిషంలో పార్టీ మారి ఇవతల పార్టీలోకి వచ్చి అధికారంలోకి వచ్చి మంత్రులైనటువంటి వాళ్ళు ఉన్నారు. ఇలాంటి వారిని ప్రాప్త కాలజ్ఞులు అని చెప్పొచ్చు. వీళ్ళని కూడా తెలివి కళ్ళ కింద నెక్కవచ్చు. దీర్ఘదర్శి కన్నా కూడా కొంత ఆలస్యమైనా కానీ ఈ ప్రాప్త కాలజ్ఞతను కొంతమంది ప్రదర్శిస్తారు. ఇంకా కొంతమంది నాయకులు ఉంటారు, వాళ్ళు మూడో తరహా చేప లాంటి వాళ్ళు, వాళ్ళు దీర్ఘసూత్రులు అనాలి. ఈ దీర్ఘసూత్రులు ఏం చేస్తారంటే కొంత చాలా ఆలస్యం చేస్తారు, చాలా ఆలస్యం చేస్తారు. వీళ్ళకి దీర్ఘదర్శిత్వం ఉండదు, వాళ్ళు ఉన్నవంటి పరిస్థితి అంటే ఏమిటో ఉండదు, వాళ్ళు ఏ విధమైనటువంటి రాజకీయాల్లో పనిచేస్తున్నారో తెలియదు, రాబోయే రాజకీయాలు ఎలా ఉంటాయో తెలియదు, ప్రజాస్వామ్య విలువలు, ప్రజాస్వామ్యానికి ఎట్లాంటి పరిస్థితి వస్తుందో తెలియదు. తెలియకపోవటం వల్ల వాళ్ళు అలాగే ఉంటారు, వాళ్ళు అభివృద్ధి చెందరు, అభివృద్ధిలోకి పోయేటటువంటి ప్రక్రమంలో వాళ్ళు పాల్గొనలేరు. కాబట్టి ఈనాడు భారతదేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్య ప్రక్రియలో ఈ నాయకుల్ని ఈ మూడు తరహాలుగా మనం లెక్క వేయచ్చు. ఒకటి దీర్ఘదర్శి నాయకుడు, రెండోవాడు ప్రాప్తకాలజ్ఞుడైనటువంటి నాయకుడు, మూడో తరహా నాయకుడిని దీర్ఘసూత్రుడు అని చెప్పాలి. మిత్రులారా, చూశారు కదా, మనం మూడు చేపల కథలో మూడు చేపలు ఎలా ఉన్నాయో మన ప్రజాస్వామ్యంలో ఈనాడు ఉన్నటువంటి నాయకులు అలా ఉన్నారని చెప్పి మనం తెలుసుకోవడానికి అవకాశం ఉంది. ఇలాంటి చర్చల కోసం PuliKannu WidEye ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, చూస్తూ ఉండండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మిత్రులతో షేర్ చేయండి. నమస్తే.